బాబు గారికి ఈడీ నోటీసులు పంపించారు. అదేవిధంగా శ్రీలీల, అల్లు అర్జున్ మీద కూడా ఒక కేసు నమోదైంది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
mahesh babu గారిది ఏదో బ్రాండ్ ప్రమోషన్ చేశారు. సైట్‌కి సంబంధించి ఏదో అని జరిగింది.
సాయి సూర్య డెవలపర్స్.
డెవలపర్ సంథింగ్ ఏదో ఉందన్నమాట. అంటే ఆయన ఆయన చేసిన
mahesh babu ఫస్టా ఇక్కడ తీసుకున్నా.
చెడు అంటే చెడు కూడా కాదది.
హ్మ్.
అంటే మనం ఏంటంటే ఒక ఒక వ్యక్తి ఆయనొచ్చి ప్రమోషన్ గురించి చెప్పింటాడు. దాని తర్వాత లోపల ఏం జరుగుతుందో మనకు తెలీదు.
హ్మ్.
చేస్తారు ఓకే.
హ్మ్.
అదేదో డబ్బుల పరంగా కూడా కొద్దిగా డిపాజిట్, దాని తర్వాత లిక్విడ్ క్యాష్ కొంత తీసుకోమని చెప్పి ట్యాక్స్ సంబంధించి ఏదో ఉంది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అది చెడు అంటే చెడు కూడా కాదది. అది క్లియర్ అయిపోయిద్ది. చిన్న విషయం అది.
హ్మ్.
నాకు తెలిసి మ్యాక్స్. అది చిన్న విషయం. చాలా మంది యాక్టర్స్ వీటిని ఫేస్ చేసుంటారు.
హ్మ్.
చెడు కనపడుతుంది గానీ ఆయన చేసిన మంచి ఎవరికి కనపడట్లేదు ఎందుకు మరి?
అవును. హార్ట్ సర్జరీస్ కావచ్చు.
హ్మ్. 4500 హార్ట్ సర్జరీ చేపిచ్చాడు.
హ్మ్.
ఆయన కొడుక్కి హార్ట్ ఇష్యూ ఏదో ఉందని చెప్పి.
హ్మ్.
దాని తర్వాత వాళ్ళ కూతురుంది. వాళ్ళ కూతురు చిల్డ్రన్స్‌ని తీసుకొని ఆళ్ళని చదివిత్తా ఉంది. ఈయన కూడా ఒక కూతురిని దత్తత తీసుకొని ఆళ్ళకి సంబంధించి ఏదైతే ఉన్నాయో అవన్నీ చూసుకుంటున్నాడు.
హ్మ్.
ఎవరికి తెలీదా మరి?
హ్మ్.
ఆయన చేసినప్పుడు మీ ఎవరికి తెలీదా?
అవును.
తెలీదు. చాలా మందికి తెలీదు ఈ విషయాలు.
హ్మ్. అని చెప్పుకోడు.
చిన్నదేదో చెప్పుకోడు కూడా. మంచి ఎప్పటికైనా ఎవరు చెప్పుకోరు. ఆయన చెప్పుకోడు ఫస్ట్ ఆఫ్ ఆల్. చెడు చేసింది అదేదో చిన్న చేసిన వెంటనే అరే ఏదో చేసేసాడని చెప్పి మొత్తం ఆయన ఏదో టెర్రరిస్ట్ లాగా ఏదో చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకట్లా నెగెటివ్ తీసుకొస్తున్నారో ఆయన మీద అర్థం కావట్లేదు. కానీ ఎంత నెగెటివ్ తీసుకొచ్చినా కూడా తెలుగు ప్రేక్షకుల స్థాయిలో ఆయన ఎప్పుడైనా ఒక మంచి యాక్టరు, ఒక మంచి వ్యక్తిగానే ఉంటాడు కంపల్సరీ.
హ్మ్. హ్మ్. బ్రో.